Hello, good morning, welcome back to one more vlog. ఇది వచ్చేసి లాస్ట్ సాటర్డే అనమాట. 1 వీక్ అవుతుంది ఈ వీడియో షూట్ చేసి, కానీ ఇప్పుడైతే ఎడిట్ చేసి పోస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే నేను కొంచెం ఊర్లో అయితే పని ఉంది, అందుకని ఊరైతే వచ్చేసి ఊర్లో అయితే మా హౌస్ cleaning అయితే పెట్టేసుకున్నాము. ఇంకా సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి cleaning అయితే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి జిషిన్ అయితే తీసుకొని నేనైతే ముందే అయితే ఊరైతే వచ్చేసాను, హౌస్ క్లీన్ చేపిద్దాంలే అని. ఇద్దరు వర్కర్స్ని అయితే అమ్మాయిలను అయితే పెట్టుకున్నాము వర్క్ చేయడానికి. వాళ్ళైతే తుడిచేస్తుంటే నేనైతే ఇలా చేసుకుందాంలే, వాళ్ళు కూడా సాటర్డే సండే అయితే మనకి కుదురుతుంది కదా, వీలు పడుతుందిలే అని చెప్పేసి అయితే ఇలా వచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ హౌస్ మొత్తం అయితే పెయింటింగ్స్ అవన్నీ వేయించాము. ఎప్పుడో మా మ్యారేజ్ అప్పుడు వేసిన పెయింట్స్, చిన్న చిన్న చేంజెస్ కూడా చేసాము ఇంట్లో, కొంచెం చిన్న చిన్నవి సీలింగ్ అలాంటివి అన్ని చేంజెస్ అయితే చేసాము. ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ పిల్లలకి అదే బాబుకేమో ధోతి అండ్ పాపకేమో హాఫ్ శారీ ఫంక్షన్ అని అనుకుంటున్నాము. ఈ మంత్లోనే ఉంటుంది, ఏప్రిల్ 24th అలా. అక్కడ వచ్చేసి ఇంకా హౌస్ దగ్గరికి వస్తుంది కదా టైం అని చెప్పేసి ఇల్లు క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇంట్లో వర్క్ అంతా అయితే 40 డేస్ నుండి అయితే చేసేసారు. మొత్తం పెయింట్స్ కానీ ఇంకా ఎలక్ట్రిక్ పని అన్నీ అయిపోయాయి. cleaning అయిపోయాక మొత్తం మాకైతే హ్యాండ్ ఓవర్ చేశారు హౌస్. ఇంకిద్దరు వర్కర్స్ని పెట్టుకొని అయితే cleaning చేసుకుందాంలే అని చెప్పేసి ఆ రోజైతే వెళ్ళాము ఇలా. ఇంకా వాళ్ళైతే అన్నీ తుడుస్తూ ఉన్నారు. ఇంకా షెల్ఫ్లు అవన్నీ తుడిచేసేస్తుంటే నేనైతే షీట్స్ అవన్నీ తీసుకొచ్చాము. న్యూస్ పేపర్స్ ఇంకా ఏముందిలే అని చెప్పేసి ఒక షీట్స్ బండిల్స్ దొరుకుతాయి కదా షెల్ఫ్లో వేసుకునేవి, ఓన్ హౌస్ కాబట్టి ఇంకా షీట్స్ వేస్తూ ఉన్నాను అవి షీట్స్. ఇంకా కిచెన్లో కూడా వేసేసాను, కిచెన్లో షెల్ఫ్స్కి అన్నిటికీ వేసాను. ఇంకా బెడ్రూమ్లో కూడా బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసారు, షెల్ఫ్లు తుడిచేసి కబ్బోర్డ్స్ అవి కూడా చిన్న చిన్న పెయింట్ మరకలు పడితే అవన్నీ మంచిగా క్లాత్ వాటర్ టించర్ ఏదో ఉంటుంది కదా దాన్ని పెట్టి అయితే క్లీన్ చేసేస్తూ ఉంటే నేనైతే షెల్ఫ్ల్లో సైజుని బట్టి షీట్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను ఇలా. ఇంక ఇక్కడైతే మధ్యలో మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా ఐస్ అయితే వచ్చింది, సేమియా ఐస్, అదైతే చూపించాను కదా, అదైతే తింటున్నాము. చాలా ఇయర్స్ అయింది, ఎన్నో ఇయర్స్ అయినట్లుంది అవి తిని. అప్పుడైతే మేము రూపాయి అర్ధ రూపాయికి అయితే తినేవాళ్ళం. పాత బుక్స్ ఏమన్నా ఉంటే వేసి కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు అదే ఐస్ 10 రూపీస్ అనమాట ఒక్కొక్క ఐస్ వచ్చేసి. టేస్ట్ మాత్రం అలాగే ఉంది, బాగుంది. ఇంకా అలా తినేసాను. బాబు అయితే మార్నింగే స్కూల్కి అయితే పంపించేసి నేను జిషి అయితే ఊరైతే వచ్చేసాము. వాళ్ళు రేపు ఇంకా ఈరోజే సాటర్డే ఈవినింగ్ అయితే వాళ్ళు వచ్చేసారు. ఇంకా సండే కూడా వర్క్ అయ్యి కంప్లీట్ చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేపించేసుకొని వెళ్ళిపోదాంలే అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా అలా అందరం కలిసి చేస్తేనే హౌస్ 2 ఫ్లోర్స్ కదా అంతా అయిపోవాలి కదా, 2 డేస్లో మొత్తం అయితే కంప్లీట్ చేసేసాము. విండోస్ కూడా అన్నీ డస్ట్ పడుతుంది కదా, స్క్రబ్బింగ్ అవి చేసినప్పుడు కిటికీల్లో అవన్నీ పెయింట్ కోసం చేస్తారు కదా, ఇది కొడతారు కదా, పేపర్ కొడతామంటారు కదా, అది అయితే చేయడం వల్ల విండోస్లో కల్లా దుమ్ము అయితే వెళ్ళిపోయింది. ఇంకా అన్నిటికీ విండోస్కి కానీ గడపలకి అన్నిటికైతే కలర్స్ అవన్నీ వేసేసారు. ఇంకా అలా అన్ని కిటికీలన్నీ దులుపుకుంటూ వచ్చేసాము. నేనైతే షెల్ఫ్లో అవి అయితే కంప్లీట్ చేశాను. ఇంకా వాళ్ళు ఇంకా బయట అమ్మాయిలు అయితే గిన్నెలు అవన్నీ బయట పైన పెట్టాము, పైన హౌస్లో పెట్టాము గిన్నెలు. పెయింట్ మార్చుకుంటూ ఉన్నారు పైకి కిందకి, వాళ్ళైతే కడిగిస్తూ ఉన్నారు. ఇంకా ఒక జెంటును కూడా పెట్టుకున్నాము సామాన్లు అవన్నీ తీసుకురావడానికి. ఇంకా వాళ్ళ గిన్నెలు అవన్నీ కడిగి వేస్తూ ఉంటే నేను ఎక్కడ మూతలు అవన్నీ సెట్ చేసేసుకొని చూసుకొని ఇంకా క్యాప్స్ అవన్నీ పెట్టుకుంటా అలా తుడుచుకొని వాళ్ళే తుడుస్తూ పెడతా ఉన్నారు. ఒక కడుగుతారు, కొన్ని రాగానే ఒక అమ్మాయి తుడుస్తూ అలా చేయగానే నేనైతే ఇంక మొత్తం సెట్ చేసేసుకొని షెల్ఫ్లో అయితే కిచెన్ సామాన్లు అన్నీ అయితే సర్దేస్తూ ఉన్నాను, డబ్బాలు అవన్నీ. ఇంకా చాలా హౌస్ cleaning అంటే చాలా ఇంకా హెల్ప్ లేకుండా ఒక్కరమే చేసుకోవాలని చాలా ఇబ్బంది అవుతుంది. మనం ఊరిక ఉండలేం కదా పనులు చేసేవాళ్ళం. ఇంకా వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి హెల్ప్ చేయాలని నేను కూడా అయితే అలాగే చేస్తూ ఉన్నాను. అందరు కలిసి చేస్తేనే అయిపోతుంది కదా. ఇంకా వాళ్ళైతే ఇంక మొత్తం సర్దటం, బట్టలు కూడా తక్కువే ఉంటాయి. అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు కదా, కర్ణాటకలో ఉంటారు కాబట్టి. మా బట్టలు కూడా ఇక్కడ విజయవాడలో ఉంటాం కాబట్టి అక్కడే అక్కడే ఉంటాయి. ఇంట్లో బట్టలుగా అయితే ఏముండవు, ఇంకా సామాన్లు అయితే కిచెన్ ఐటమ్స్ మాత్రం ఉంటాయి. అవన్నీ కడగడానికి అవే టైం పట్టినాయి. ఇంకా బట్టలు అవేం లేదు కాబట్టి సరిపోయింది. బెడ్షీట్స్ కూడా అవన్నీ తక్కువే ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళైతే ఇంకా సర్ఫ్ పెట్టి ఫైనల్గా అన్నీ కడగడం అవన్నీ అయిపోయాక, గిన్నెలు అవన్నీ తోమడం అయిపోయాక లాస్ట్లోకి వచ్చేసి ఇంకా సర్ఫ్ పెట్టి కడుగుతూ ఉన్నారు. ఇల్లంతా ఒకసారి కడిగేశారు. కడిగేస్తే ఇంకా నేనైతే ఆ స్టిక్తో అయితే వాటర్ అవన్నీ అయితే బయటకైతే లాగేశాను. ఇంకా అవన్నీ అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్పింగ్సే చేశాను. ఇంక ఇక్కడ ఆ రోజే ఫ్రిడ్జ్ అండ్ వాషింగ్ మిషన్ అవన్నీ కనెక్షన్ కూడా ఇచ్చేశారు. అవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా ఆ రోజైతే నైట్ అయితే అయిపోయింది. 6:30 కల్లా ఆ రోజు కొంచెం వర్క్ మెయిన్ మెయిన్ ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయాను. వచ్చేసి ఇది శ్రీరామనవమి రోజు, అంటే సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా సండే రోజు మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ ఆఫ్టర్ 10:30 తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరిని తీసుకొని ఇంకా మా హస్బెండ్ మా బాబు కూడా వచ్చేసాడు. నైటే వచ్చేసారు. ఇంకా వాళ్ళందరం కలిసి వచ్చేసాము. ఇంకా తను ఇంకా ఊరు నుంచి అక్కడి నుంచి చేపించుకొని వచ్చిన అవన్నీ అయితే తీసుకొని వచ్చారు కారులో. ఇంకా ఇంట్లో చూడండి, ఇంట్లో అయితే సర్దేశాను. సర్దేసి ఇంకొకసారి ఫైనల్గా అయితే ఒకసారి ఊడ్చేస్తున్నాను. ఇక్కడ ఊడ్చేసామనుకోండి లాస్ట్లో ఇంకొకసారి మాప్ పెడితే ఇంకా హౌస్ అయితే నీట్గా ఉంటుంది. ఇంక ఇదంతా cleaning అయితే చేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే అక్కడ పక్కనే ఉన్న మంచాలు, నవారు మంచాలు ఉంటాయి కదా, అవన్నీ ఊడదీస్తున్నారు. అవన్నీ నానపెట్టేసామనుకోండి సర్ఫ్లో బాగా నానిపోతాయి, ఎండ కూడా బాగా వస్తుంది. ఆరిపోయినాయి అనుకోండి మళ్ళీ ఉండలు కట్టేసి అక్కడ పెట్టేసుకుంటే తర్వాత అయితే కట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా పని చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ కింద వర్క్ చూసేసుకొని ఇంకా పైన హౌస్కి అయితే వెళ్ళాం. పైన అయితే నిన్న అసలు క్లీనింగే చేయలేదు సాటర్డే రోజు, ఇంక ఈరోజే అనమాట cleaning చేద్దాంలే అని చెప్పేసి ఇంకెక్కడైతే చూసాము. బాగా పైన అయితే దుమ్ము దుమ్ముగా ఉంది. ఇంకా అలాగే ఇద్దరు అమ్మాయిలు కూడా సరిగా చూపించట్లేదండి, అందరూ ఫ్రీగా ఉంటారు కదా వీడియోస్లో చూపించాలంటే, అందుకే లైట్గా ఊరిక అట్లా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే పెట్టానన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కూడా వాళ్ళు లోపల కిటికీలు కిచెన్లో అవన్నీ తుడుచుకుంటూ వస్తున్నారు, నేను హాల్లో ఉన్న కిటికీలు కూడా తుడుస్తున్నాను. ఇద్దరు వల్ల ఏమవుతుందండి, ఖాళీగా చూస్తా కూడా మనం కూడా ఖాళీగా ఉండలేం కదా, ఏదో ఒకటి చేస్తానే ఉంటాము. వద్దులే అక్క మేము చేస్తాంలే అంటున్నారు, కానీ ఊరుకుండలేక నేనే అయితే కిటికీలు తుడవడం చిన్న చిన్న పనులు అయితే నేను కూడా అయితే చేసేసాను. ఇంకా దేవుడి రూము cleaning చేయడం అలాంటివి చిన్న చిన్నవేలేండి, స్విచ్ బోర్డులు అవన్నీ తుడవడము అలాంటివి అయితే చిన్న చిన్నవి అయితే చేస్తూ ఉన్నాను నేను. వాళ్ళేమో అటు సైడ్ ఇంకా బాత్రూమ్ అవన్నీ cleaning, ఆ బెడ్రూమ్లో కబ్బోర్డ్స్ ఉంటాయి కదా అవన్నీ cleaning అవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. అన్ని వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, నేను ఎక్కడున్నాను అక్కడ వరకే కొంచెమే తీసుకున్నాను అనమాట. ఇంకెక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్స్ కూడా క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా క్లాత్ని అయితే cleaning అయితే మళ్ళీ సర్ఫ్ వాటర్లో ముంచుకోవడం, దాన్ని జాడి చేయడము, మళ్ళీ తుడుచుకోవడం అనమాట. చాలా క్లాత్స్ కూడా చాలా కావాల్సి వస్తుంది ఇలాంటప్పుడు, పాత వేస్ట్ పడేస్తూ ఉంటాం కదా, అప్పుడు అలాంటప్పుడే మనకి ఇవి చాలా యూజ్ అవుతాయి పాత క్లాత్స్ అని అనిపించింది అనమాట. వెతుక్కుంటా తీసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి బాగా స్విచ్లు వేస్తూ ఉంటాం కదా, మురికిగా ఉన్నాయి. సో దాన్ని స్క్రబ్బర్ పెట్టి లైట్గా తుడవటం, మళ్ళీ క్లాత్ పెట్టి తుడుచుకుంటా అలా స్విచ్ బోర్డులు అయితే ఇంకా మొత్తం బెడ్రూమ్లో కానీ హాల్లో అవన్నీ అయితే cleaning అయితే చేసేసాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక నుంచి ఇంకా వీడియోస్ పాసిబుల్ అయినంత వరకు ఈ వీడియోస్ అయితే షూట్ చేయడానికి ట్రై చేస్తాను. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అవన్నీ తీసి పెడుతూ ఉంటాను, ఎలా ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటనేది. ఇంక ఇక్కడ శ్రీరామనవమి అంతా అందుకే వీడియో అయితే ఏం చేయలేదు, ఊళ్ళోనే అక్క చేస్తుంటే చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేసి పెట్టేశాను. ఆ రోజైతే ఇలా మా హౌస్ cleaning అయితే చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెయింట్ కింద చిన్న చిన్న చుక్కలు పడ్డాయి కదా, ఆ రేకుతో అయితే గీకుతూ ఉన్నాను. వాళ్ళు కూడా పాపం బెడ్రూమ్స్లో కిచెన్లో అవైతే గీకేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ వరండా కాదు సారీ, ఇక్కడ హాల్లో అయితే గీకేస్తూ ఉన్నాను. చిన్న చిన్న పెయింట్ చుక్కలు అనమాట కనపడతా ఉంటాయి కదా, కనపడిన దగ్గర ఊరికే పోతున్నాయి. ఆ రేకు పెట్టి గీకుతుంటే ఊరికే అయితే పోతాయి. ఇంకా ఫైనల్గా అవి గీకేసామనుకోండి, ఇంకా సర్ఫ్ పెట్టి ఇది కూడా అయితే cleaning అయితే చేద్దాంలే అని చెప్పి ఇంకా cleaning అయితే చేస్తూ ఉన్నాను. మంచి ఎక్సర్సైజ్ అనమాట ఇదైతే. వంగటం లెగవడం వంగటం లెగవడం చాలా మంచిగా ఉంది.
ఇంకా మన ఇల్లు అయితే నీట్గా అయితే బయట ఇక్కడ రెంట్కున్న హౌసెసే క్లీన్ చేస్తూ ఉంటాం. మన ఇల్లు క్లీన్ చేసుకోవడం అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా అలా అయితే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళైతే ఇంకా సర్ఫేస్ అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేనేమో వాటర్ కొడతా ఉన్నాను. ఇంకా వాటర్ అదే వన్ బై వన్ ఇంకా ఇక్కడ కొట్టామనుకోండి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి హాల్లోకి. హాల్లోకి వెళ్ళిపోయినాక నేనైతే ఇంక ఇట్లా వాటర్ అయితే కొట్టేస్తూ ఉన్నాను. సర్ఫ్ పెట్టి వాళ్ళైతే క్లీన్ చేస్తున్నారు. జాగ్రత్తగా అమ్మ అని చెప్తూ ఇట్లా అయితే క్లీనింగ్ అయితే చేసేసాము. ఫైనల్గా సండేకి సాయంత్రానికి అన్నీ అయిపోయాయి. చిన్న చిన్న చేంజెస్ అయితే చేసాము. పైన ఇంట్లో తక్కువ అండి, బెడ్రూమ్లోనే ఉంటాయి ఓన్లీ కప్బోర్డ్స్. బయట ఎక్కడ పెట్టలేదు, ఎవరు ఉండరు కదా హౌస్లో. రెంట్కి ఇచ్చినా కానీ తక్కువేనండి. ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ ఉంటారు కదా, ఎప్పుడైనా ట్రాన్స్ఫర్స్ వచ్చినప్పుడే వచ్చి ఎవరైనా ఉంటారు. తక్కువే వస్తుంది రెంట్ కూడా, 3000 లోపేనండి, అది తక్కువే వస్తుంది ఇంత పెద్ద ఇల్లు అయినా కానీ. ఇంకా అందుకని ఖాళీగానే ఉంటుంది ఎక్కువ. మేము వచ్చినప్పుడే ఎప్పుడన్నా సీజన్ ఇలా అత్తయ్యలు సమ్మర్కి వచ్చినప్పుడు మేమే ఉండైతే అలా వెళ్తాము. ఇదైతే కింద అనమాట. ఎదురుగా ఉన్న ప్లేస్ కూడా మాదే అనమాట. కార్ పార్కింగ్ కోసం అయితే ఎదురుగా మొక్కలు కూడా వేసుకుంటాం. అక్కడే వంగ చెట్లు, జామ చెట్లు అవన్నీ వేశారు. పక్కన అత్తయ్య వాటర్ పోసి పెంచుతూ ఉంటారనమాట మొక్కలు. ఇంకా హౌస్ మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా కింద ఉన్న టీవీ తీసుకొచ్చి పైన పెట్టేసాం. వాడం కదా, డిష్ కనెక్షన్ కూడా ఇవ్వలేదులే, ఎవరు ఉండం కదా, అందుకని టీవీ కనెక్షన్ కూడా అసలు ఎవరు చూడరు కదా. వచ్చినప్పుడు 1 మంత్ ఒక 20 డేస్ అలాగే ఉండి వెళ్ళిపోతాం కదా, ఏమి టీవీలు అవేం పెట్టము. అలా అందరితో సరదాగా చుట్టాలతోనే అలాగే ఉండిపోతాం అనమాట. ఇంక ఇదైతే పైన హౌస్ అయితే ఇదనమాట. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇదైతే వెనక పార్ట్ అనమాట. ఇక్కడైతే బయట నుంచి కూడా ఒక సింగిల్ బాత్రూమే వస్తుంది బెడ్రూమ్లో. ఇట్లా కిచెన్ నుంచి వెళ్ళొచ్చు, లోపల బెడ్రూమ్లో నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు. పెద్ద పెద్ద బాత్రూమ్స్, చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా పెద్ద పెద్దవి అనమాట. చూపిస్తున్నా కదా, ఇక్కడ డోర్ ఉంటుంది. ఈ డోర్లో నుంచి బెడ్రూమ్లోకి వెళ్ళొచ్చు మళ్ళీ అనమాట. ఇది బెడ్రూమ్ అనమాట. ఇంకా అటు డోరు కొంచెం తడిపరి గట్టిగా వేసినట్టున్నారు, పెయింట్ వేశారు కదా వాళ్ళు, గట్టిగా వేసి వెళ్ళినట్టున్నారు. నాకు అదైతే తర్వాత వీడియో తీయడానికి ఓపెన్ అయితే అవ్వలేదు డోరు. ఇంకా అందుకని నేను బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసి అయితే మీకు చూపిస్తున్నాను. అది గట్టిగా అయిపోయింది డోర్ అయితే, ఇప్పుడు రావట్లేదు అది. తర్వాత చూడాలి. పెయింట్లు అవన్నీ వేసి ఉంచారు కదా, కొంచెం టైట్ అయినట్లు అనిపించింది. ఇంకెక్కడ అయిపోయింది. ఇంకా పైన అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి అప్పటికి ఉతికేసి బయట ఎండలో పెట్టాం కదా, ఇంకా కర్టన్స్ అవన్నీ అయితే ఆరిపోయినాయి, నవారాలు అవన్నీ. వాళ్ళైతే నవారాని రౌండ్ చుట్టూ అయితే పక్కన పెట్టేస్తే తర్వాత ఈసారి వచ్చినప్పుడు ఎవరొకరితో అయితే అల్లించవచ్చు. ఇంక ఇక్కడ కర్టన్లు అవన్నీ, ఇంకా బెడ్షీట్స్ అవన్నీ అయితే నేను కొన్ని వాషింగ్ మిషన్ కూడా వేశాను. బెడ్షీట్స్ అవన్నీ, కర్టన్స్ నవార్లు అలాంటివి కొన్ని అయితే వాష్ చేశారు ఆ అమ్మాయిలు. ఇంకా అవన్నీ తీసుకొచ్చి కర్టన్స్ అవన్నీ అయితే తగిలిచ్చేసాను. ఇంకా బెడ్షీట్స్ కూడా ఆరిపోయినాయి. ఇంకా ఫైనల్గా లాస్ట్లో చిన్న చిన్న వర్క్సే అనమాట. ఇంకా బెడ్షీట్స్ కూడా మడతలు పెట్టి ఇంకా షెల్ఫ్లో అయితే సర్దేస్తున్నాను.
ఇంకా అవి సర్దేసి ఇంకా బెడ్ కూడా సెట్ చేసేసారు. బెడ్రూమ్లో బెడ్ కూడా అయితే బిగించేశారు. ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్ అయితే వేసేయాలి. ఇంకా వాటికి బెడ్కి కూడా బెడ్ షీట్స్ అవి వేసేస్తే ఇంకా మేము వచ్చే టైంకి ఫ్రీగా ఇంటి పని అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసుకోవాల్సిన పనులే ఉంటాయన్నమాట. బట్టలు స్టిచ్చింగ్ దగ్గర కానీ అవన్నీ అని చెప్పేసి తొందరగా ఇవైతే కంప్లీట్ చేసేసుకున్నాం. మళ్ళీ వెళ్తే ఇప్పుడు అలా రాం కదా, చిన్న చిన్న షాపింగ్స్ అవి ఉంటాయి కదా. నేను ఇంకా షాపింగ్స్కి వెళ్ళినప్పుడు ఏ క్లిప్పింగ్స్ అయితే ఏం వీడియోస్ అయితే షూట్ చేయలేదు. అందుకనే వీడియోస్ కూడా రెగ్యులర్గా ఏం పోస్ట్ చేయట్లేదు. బయట తిరగడం ఎక్కువ అవుతుంది, మనకి వీడియోస్ తీసేవాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇవైతే నేనే ఫోన్ పెట్టుకొని నేనే తీసుకున్నాను. నాకైతే ఎవరు హెల్ప్ ఏం చేయట్లేదు వీడియో షూట్ చేయడానికి. నేను ఎక్కడున్నాను అక్కడ ఫోన్ పెట్టుకోవటం, వీడియోస్ అయితే చేసుకుంటా ఉన్నాను నేనే. ఎవరైతే వీడియో హెల్ప్ చేయరు, ఎవరిని అడుగుతామో నాకు వీడియో చేయండి, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, నేనైతే అడగను. అందుకే షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా నేను వీడియోస్ కోసం కూర్చుంటే లేట్ అవుతూ ఉంటుందిలే అని ఎక్కడ బట్టలు కొనేటప్పుడైనా కానీ ఏ ఐటెం కొనేటప్పుడు వీడియో క్లిప్పింగ్ కూడా అసలు షూట్ చేయలేదన్నమాట.
అమ్మా దీంట్లో అక్కడ నాలుగు వేసా కదా.
అందుకని వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయలేదు. ఇప్పుడే చెప్తున్నాను ఇంక మీకు ఇవి. ఇంక ఇక్కడైతే బెడ్కి అయితే బెడ్షీట్ అవన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఫైనల్కి వచ్చేసింది. ఇంక ఇవన్నీ వేసేస్తే ఇంకా బెడ్రూమ్ అయితే నీట్గా అయిపోయింది. కబ్బోర్డ్స్ కూడా అవన్నీ అన్నీ క్లీన్గా ఉన్నాయి. బెడ్ కూడా రెడీ అయిపోయింది. ఏసీ కూడా సెట్ చేపించేసాము. ఇంకా కర్టన్స్ అవన్నీ కూడా అయితే తగిలిచ్చేసాము. ఇంకా అంతకు ముందర బెడ్ హైట్ ఉండేది మా తలకట్టు కింద. ఇప్పుడు అక్కడైతే కట్ చేపించాము. అవే చిన్న చిన్న చేంజెస్ చేపించాము. కట్ చేపించి ఫ్లాట్గా చేసేసాము. ఏసీ అంతకు ముందులో ఫ్రంట్ గోడకు ఉండేది, ఇప్పుడు అటు పెట్టాము. సీలింగ్ కూడా వేయించాము అనమాట. ప్లెయిన్గా చేపించేసాము సీలింగ్. ఇంక ఇదండి మా బెడ్రూమ్ అయితే ఇలా సింగిల్, లోపల సింగిలేనండి. బయట ఇంకొక రూమ్ ఉంటుంది డబలే, బట్ దాన్ని స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటాం. బియ్యము, కందిపప్పు, మనకు కావాల్సిన ఏమన్నా సామాన్లు అవన్నీ బయట రూమ్లో అయితే పెట్టేసుకుంటాము. ఇంకా కిచెన్ వచ్చేసి ఇది. ఇంక ఇక్కడ వచ్చి వాష్ ఏరియా అనమాట. వాషింగ్ మిషన్ ఉంటుంది ఇక్కడ. వాటర్ కుండీలు. ఇక్కడైతే ఒక సింగిల్ బాత్రూమ్ అయితే ఇక్కడైతే ఉంది. బాత్రూమ్స్ అయితే పెద్ద పెద్దవి అనమాట, ఫ్రీగా ఉంటాయి. మనకి సిటీలో హౌసెస్లో చిన్న చిన్న బెడ్రూమ్స్లో వేస్తారు బాత్రూమ్స్. ఇలా సపరేట్గా ఉంటేనే స్మెల్ ఏం రాకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇదొక వాష్రూము. బయట ఇంకొకటి స్టెప్స్ దగ్గర ఇంకొక బాత్రూమ్ ఉంటుంది, చిన్నది, అది చాలా చిన్నది. ఇంకా అవంతా అంత క్లియర్గా ఏమి షూట్ చేయలేదులే అండి, అందరూ ఉంటారు కదా ఫ్రీగా ఉండలేరని. ఇంకా మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయినాక సాంబ్రాణి అయితే తిప్పేస్తున్నాను, స్మెల్ ఏం రాకుండా. మళ్ళీ డోర్స్ వేసి వెళ్ళిపోతాం కదా, ఇంకొక 15 డేస్ ఉండం కదా అని చెప్పేసి ఒకసారి సాంబ్రాణి కడ్డీలు అవి తిప్పేసి స్మెల్ అయితే చూపించాను, అగరబత్తి స్మెల్ అయితే. ఇంక ఇలా షెల్ఫ్లో కూడా బొమ్మలు అవన్నీ కూడా సింపుల్గా పెట్టేశాను.
ఇంకా అవన్నీ ఇంకా చిన్న చిన్నవి అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని కార్నర్లోవి అవన్నీ అయితే నేనే మీషోలో అలా ఇచ్చాము. అవైతే సెట్ చేసి ఇచ్చేసాము. కార్నర్లో బాగుంటుంది కదా హ్యాంగింగ్స్ అలాంటివి. ఇంక ఇదైతే హాల్ వచ్చేసింది. ఇక్కడైతే సోఫా వస్తుంది, ఇంకా అది ఇంకా రాలేదు, అది వేయలేదు సోఫా అయితే. ఇంక ఇదైతే వెనక బట్టలు ఆరేసుకోవడానికి గొందనమాట. ఇది ఫ్రంట్ ఎంట్రన్స్ అనమాట. ఇలా ఎంటర్ అవ్వగానే హాల్, ఇటు సైడ్ బెడ్రూము, రైట్కి బెడ్రూమ్ ఉంటుంది, ఇటు కిచెన్ ఉంటుంది. ఇంకా అలా అయితే మా హౌస్. ఇంకా బయట ఉంది కదా, అది అయితే బయట ఇంకొక రూమ్ అనమాట. స్టెప్స్ పక్కనే వాష్రూమ్ ఉంటుంది. పైన హౌస్ ఇదేనండి. సింపుల్గా మా హౌస్ అయితే ఇలా ఉంటుంది.